హాయ్ అండి, నేను మీ Kalpana, Kalpana Teluginti vlogs and tips ఛానల్కి స్వాగతం అండి. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందు వీడియోలో చాలాసార్లు చెప్పున్నాను, వెయిట్ తగ్గాలని చెప్పేసి డైట్ చేస్తున్నాను. ముఖ్యంగా స్టమక్ తగ్గాలని అయితే నేను చాలా ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పుడైతే రిజల్ట్ చూపిస్తానండి. నాకైతే స్టమక్ చాలా వరకు తగ్గింది, మీకు కూడా ఉపయోగపడుతుంది అనేసి ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. నేనే కాదు, నాలా చాలామంది పొ పొట్ట ఎక్కువగా ఉందనేసి ఇబ్బంది పడుతున్నారు. ఈ పొట్ట ఈజీగా కరిగిపోతుంది. నేను చెప్పిన చిట్కాని ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మీకు ఒక వన్ మంత్లో రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్న ఈ వాటర్ వచ్చేసి జింజర్ వాటర్ అండి, అంటే అల్లం నీళ్ళు. మనం ఎర్లీ మార్నింగ్ లేచి ఇంట్లో వర్క్ అంతా చేస్తుంటాం కదా, ఆ పని చేసేటప్పుడు ఫస్ట్ మనం కొంచెం అల్లం ముక్కని దంచి ఒక గ్లాస్లో వేసి కాస్త నీళ్లు పోసి గ్లాస్ నిండా పక్కన పెట్టేయండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వడకట్టుకొని ఆ వాటర్ తీసుకోవాలి. అంటే మార్నింగ్ మనం పనిలో ఉంటాము, ఏం తినం కాబట్టి ఇదేంటంటే ఎంటీ స్టమక్తోనే తీసుకోవాలన్నమాట. ముందు నార్మల్ వాటర్ ఒక గ్లాస్ తీసుకోండి. తాగిన తర్వాత ఈ గార్లిక్ సారీ జింజర్ వాటర్ తాగండి. తర్వాత ఇది డైలీ కాదు, ఒకరోజు జింజర్ వాటర్ తీసుకుంటే నెక్స్ట్ డే ఒక హాఫ్ చెక్క నిమ్మరసం పిండుకొని ఆ వాటర్ తీసుకోండి ఎంటీ స్టమక్తో. అలాగే మరొక రోజు నేను ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను, సబ్జా గింజలు అవి మనం నైట్లో నానపెట్టుకుంటే మార్నింగ్కి చక్కగా ఉబ్బు ఉంటాయన్నమాట. అవి ఒక గ్లాస్ తీసుకోండి. ఇలా ఈ మూడుని డే బై డే మార్చుకుంటూ తీసుకుంటూ వచ్చామంటే ఒక వన్ మంత్లో ఎవరికైతే పొట్ట ఎక్కువగా ఉందని ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి రిజల్ట్ అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది అనమాట, పొట్ట తగ్గటము. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. మీకు వర్క్ అయిన వాళ్ళు కింద కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా త్యాగల్ని ఇలా కాల్చారా చూడండి.
తెచ్చేదినా?
చేసేదా?
వేసే చాలు. ఇంకా
దీని పైకి పెట్టుకుని వేసి పెడతా. దీనిపైన నాలుగు వేస్తావా? ఉడికిపోతుందా?
ఎందుకు దీనిపైన వేసేద్దామనా?
అదే చాలా.
అదే చాలు.
తెలియదు కదా.
మీ అందరికి కూడా తెలుసు కదండి తేగలు. ఇవైతే చూసి నేనైతే చాలా రోజులైపోయింది. నాకు బాగా గుర్తుండి పెళ్ళైన కొత్తలో తినుంటానేమో, పద్నాలుగేండ్లు అయిపోయిందనమాట వీటిని చూసి. నిజంగా బయట మార్కెట్లో అట్లా అమ్ముతున్నారు కానీ అసలు కొనిందే లేదనమాట. అప్పుడు తినటమే, నేను ఇంటి దగ్గర వేసినప్పుడు తినటమే. మళ్ళీ ఇప్పుడు చూస్తున్నా అనమాట. ఎంత హ్యాపీ అనిపించిందో నాకైతే. చిన్నప్పుడు ఈ తేగలతో ఆడుకునేవాళ్ళం. ఎలా అంటే ఇవి గట్టిగా ఇరగతీసినప్పుడు లోపల ఉండే చందమామని పొడవుగా ఉంటుంది కదండి, అది మనం ఎంత ఇరగదీసినా కూడా ఇరగదనమాట. వంగుతుందే కానీ ఇరగదు. దాన్ని ఇరగదీసిన వాళ్ళు గెలిచినట్టు అనేసి పోటీ పెట్టుకునేవాళ్ళం. అది అస్సలు ఇరిగేది కాదనమాట. ఇప్పుడు కూడా చూపిస్తున్నా చూడండి, ఎంత వంచినా కూడా అంతే తిరుగుతుందే కానీ ఇరగదు. భలే సాఫ్ట్గా ఉంటుంది. తేగల్లో ఫైబర్ క్వాంటిటీ చాలా అంటే చాలా రిచ్గా ఉంటుంది. మన రోజు ఈ సీజన్ అవి వచ్చినప్పుడు సీజన్లో రోజు ఒకటి రెండు తిన్నా చాలు, సంవత్సరం అంతా తినకపోయినా కూడా మంచిగా మనకి ఫైబర్ అందుతుంది బాడీకి. నేనైతే హ్యాపీగా తింటున్నానండి. ఇక్కడ ఏం చేయట్లేదు, వీడియో షూట్ చేసుకుంటూ తింటూ కూర్చున్నాను. పాపం మా వారే చాలా కష్టపడుతున్నారు. ఎందుకంటే పిల్లోలకి తీసుకొని తినటానికి ఇష్టం చూపించరు, వద్దనేస్తారని చెప్పి వాళ్ళ కోసం చక్కగా కూర్చొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి రెడీ చేస్తున్నారనమాట. తినటానికి ఇట్లా అయితే ఇష్టంగా తింటారు, వద్దని అనరు అని చెప్పి. వీటిని ఇలా ముక్కలు చేయటం అంత ఈజీ అయితే కాదు, చాలా కష్టంగా ఉంటుంది. కానీ ఓపికగా చేస్తున్నారు. మ్యారేజ్కి ముందు ఒక అబ్బాయి అమ్మాయి లైఫ్ వేరు, మ్యారేజ్ తర్వాత లైఫ్ వేరు, పిల్లలు పుట్టినాక ఇంకా ఆపోజిట్, అది ఇంకా వేరేలా ఉంటుందన్నమాట. ఏంటంటే మ్యారేజ్కి ముందు మనకేంటనేది మనం చూసుకుంటాము, మ్యారేజ్ తర్వాత హస్బెండ్ యొక్క మంచి చెడు అన్నీ తెలుసుకోవాలనేసి ఆ వైఫ్గా ఆలోచిస్తుంది. వైఫ్ గురించి తెలుసుకుందామని హస్బెండ్ అనుకుంటాడు. ఒకరి గురించి ఒకరు తెలుసుకొని ఒకరి మీద ఒకరు అభిమానం ప్రేమను పెంచుకుంటారు. వాళ్ళిద్దరూ ఒకటవుతారు అక్కడ. పిల్లలు వన్స్ మోర్ పిల్లలు పుట్టిన తర్వాత ఇంకా వాళ్ళిద్దరి మధ్య అటాచ్ అనేది అంతగా ఉండదండి. ఇంకా ఏం చేసినా, ఏం పని చేసినా, ఏం ఆలోచించినా, ఎంత కష్టపడ్డా పిల్లలకి లైఫ్కి ఎలా ఉంటుంది, ఎలా బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుందా, అలా చేస్తే బాగుంటుందా అని ప్రతి పనిలోనూ ఫస్ట్ థింక్ మనం పిల్లలే గుర్తొస్తారనమాట. ఆ పిల్లలు పుట్టకముందు వైఫ్ గురించి హస్బెండ్, హస్బెండ్ గురించి వైఫ్ ఆలోచించుకుంటారు. పిల్లల తర్వాత ఇంక వాళ్ళకి రెండో ప్రపంచం ఉండదు. వాళ్ళు ఏ పని చేయాలన్నా ఫస్ట్ ఆలోచన మైండ్లో ఉండేది పిల్లల మీదే. వాళ్ళని ఆలోచించుకొని ఏ పనైనా చేస్తారు. అంతే, నేను చెప్పింది నిజమే కదండి.
బెండకాయ కూర అంటే ఎంతమందికి ఇష్టమండి? కామెంట్ చేయండి. మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం అనమాట. కానీ ఈ కూర చేయాలంటే నాకు చాలా కష్టం. ఎందుకంటే కట్ చేసేటప్పుడు చాలా విసుగొస్తుందనమాట. జిడ్డు జిడ్డుగా ఉంటుంది. కట్ చేయాలంటే చాలా కట్ చేయాలి. అన్ని కట్ చేస్తే కూడా ఒక ఎత్తుకే వస్తుందనమాట కూర. ఎక్కువ అవ్వదు, ఆట రాదు అనమాట, కొంచెమే అవుతుంది. ఇప్పుడు కూడా చూడండి ఎన్ని కట్ చేశానో, కొంచెమే అయ్యింది. వీడియో ముందుకెళ్ళిపోయిందండి. నేను కటింగ్ చేసేది చూపించాను కదా. ఫస్ట్ ఏంటంటే రెండు వైపులా కట్ చేసుకొని తర్వాత ఒక నాలుగైదు ఆరేడు అట్లా పెట్టుకొని ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేస్తే బెండకాయలు తొందరగా అయిపోతుంది అనమాట కటింగ్. అలా కాకుండా ఫ్రంట్లో ఉన్నది కట్ చేసి స్టార్టింగ్లో కొంచెం ఉంటుంది కదా తొడిమ, దాన్ని కట్ చేసి మళ్ళీ కటింగ్ చేసుకోవాలి బెండకాయ అంతా. అలా ఒక్కొక్కటి అంటే చాలా లేట్ అవుతుంది. ఫస్ట్ బెండకాయలు అన్నీ కూడా తొడాలు అవన్నీ కట్ చేసుకొని తర్వాత మనం కట్ చేసేటప్పుడు ఒక నాలుగైదు పెట్టుకొని కట్ చేసినామంటే తొందరగా అయిపోతుంది. కట్ చేయటం ఈజీగా అవుతుందన్నమాట. ఇదైతే నా ఎర్లీ మార్నింగ్ అండి. ఈరోజు తెల్లవారుజామున ఫోర్ థర్టీకి ఏమో ఇంకా స్టార్ట్ చేసిన అనమాట పని. బయట ఇల్లు అన్నీ ఊడ్చుకొస్తున్నాను. ఇంకా ఊడ్చి తుడిచేసి స్నానం చేసి ఇంకా పూజ చేసుకొని వంట చేయాలి. ఈ త్యాగాలు చూసినారు కదా, నైట్లో తెచ్చారు. నేను ఇంకా అవన్నీ కూడా ఇప్పుడే సర్దుతున్నాను. కటింగ్ ఏం చేసినారు, ఎట్లా చేసినారు అనేది మీకు ముందే వీడియోలో చూపించాను కదా. వెయిట్ తగ్గాలి అనుకున్న వాళ్ళు తెల్లవారుజామున ఫోర్ ఫోర్ థర్టీకి అలా లేవటం వల్ల కూడా కొంత వెయిట్ అయితే తగ్గుతారండి. కావాలంటే కూడా చెక్ చేయండి. ఎవరైనా వెయిట్ ఉన్న వాళ్ళు వన్ మంత్ లేసి చూడండి, మీకే తెలియకుండా మీ బాడీ చాలా అంటే చాలా వెయిట్ లెస్గా అనిపిస్తుంది అనమాట. చాలా యాక్టివ్గా ఉంటారు ముందు కంటే కూడా. వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మర్చిపోకండి. మీరు లైక్ చేయటం వల్ల యూట్యూబ్ ఈ వీడియోని మరికొందరికి సజెషన్ చేస్తుంది.